హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? ఇదిగో నేను ఏందో పట్టుకున్నాను అని చెప్పని చూస్తున్నారా? ఇవి అయితే ఈ ఈ కాళ్ళు కాళ్ళు కొండయి కోడి కాళ్ళు అనుకుంటారేమో, కోడి కాళ్ళు కాదు. ఈ ఏంటంటే నల్లేరు కాడ బజ్జీలు అన్నమాట. ఈ నల్లేరు కాడ బజ్జీలు ఈ ఎలా తయారు చేసామా, ఈ ఎక్కడి నుంచి తెచ్చామా అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నల్లేరు కాడ కోసం వచ్చాము.
లేత వస్తుందా?
లేత ఇగుర్లు అయితే కోసుకుంటున్నాము. ఇగుర్లు అయితే ఇప్పుడు ఇగో చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో. ఈ పూత పూసేస్తున్నాయి బాగా. ఏదో ఒక రూపంలో చేసుకొని తింటా ఉంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ కర్తం చెట్లు పైకి అల్లుకోబోయి
అల్లుకున్న చెట్టు కదా అదే,
అల్లుకునేటి అల్లుకొని వెళ్తూ ఉంటుంది. ఇంక ఈ పక్క ఎక్కడా లేదు ఉండేది, ఈడ ఈ ఒక్కరోలోనే ఉండదు పైకల్లా. అది పరిగి చెట్టు, అది జాగ్రత్తగా పోయి ముండ్లు గుచ్చుకుంటాయి.
అబ్బా ముళ్ళు చూడటండి,
ఇది పరిగి చెట్టు,
చక్కగా ఉంది ముళ్ళు.
ముండ్లు చిక్కగా ఉన్నాయా?
దానికి అల్లుకొని బాగుంది.
ఈ పరిగి చెట్లకి అల్లుకోబాగుండాయి.
కొయ్యి పైన అన్నీ కొయ్యి అందలే నాకు.
ఈ పైన అందులో
ఆహా,
ఇప్పుడు ఎడకి తీసేసేదా
ఇంకో గిన్నె కడికించు, అడికించేసి అవన్నీ ఇంచేసి లేత ఇవన్నీ.
లేకపోయినా
పూత వచ్చేసినట్టుంది.
పూత వచ్చేసింది. ఇప్పుడు మనకి ఎక్కడికి తెచ్చుకున్నా కావాల్సిన కాడికి ఇంటికాడ చేసుకుంటాం.
ఒలిచేసుకుంటారులే. ఈ మజ్జిగ వచ్చిందా బాగుండదు. వాన కనబడితే తడవ అప్పుడు రావాలి మళ్ళా.
గిల్లేస్తుండ్రు.
గిల్లేస్తున్నారు. ఆ పచ్చడి తినేవాళ్ళు వదలరు అనమాట. ఎక్కడ ఇగురు వచ్చిందా కోసేద్దాం అని చూస్తూ ఉంటారు. ఇగురు వచ్చిందనుకో సపన కోసేస్తారు. కట్లకి వచ్చిన వాళ్ళు లేత లేత ఇగురు కోసే. ఈ సైడ్ ఉంది బాగా, అవి కూడా
ఏ సైడ్ ఏ ముదిరి పైన పట్టుకో.
అవి పైన పూత వచ్చేసింది.
దీనికే సరిపోయేటట్టుంది వీడియో.
ముళ్ళులు గుచ్చుకుంటాయి జాగ్రత్తగా
ఈ ఎముకలకి బిర్రు కండరాలు గట్టిపడతాయి.
అందుకోవాలి.
అయిపోయినాయి ఆడికి.
అయిపోయినాయా? కొయ్యి ఆ పక్కన నెట్టు, కింద నెట్టున్నాయి రెండు కొమ్మలు.
ఈ కోసుకొని పోయి ఇంటికి పోయి ఏం చేస్తామో మీరే చూడండి. మేము వీటితో ఏం చేయబోయేది. వీడియో అయితే ఎక్కడా క్లిప్ చేయకోకుండా చూడండి, చూస్తేనే వీడియో అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి లేటెస్ట్ వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. ఇవైతే ముదురు కాళ్ళు, ముదిరిపోండాయి కనిపిస్తున్నాయి కదా కాళ్ళు, ముదురు కాళ్ళు. ఇంటికైతే బయలుదేరుతున్నాము, వెళ్తాము.
కట్టి
ఇక్కడికైతే వచ్చాము. పాము పుట్టకాడ ఉంది ఇక్కడ. పాములు ఏమైనా ఉంటాయేమో చూసి ఏమో పోయి పాము పుట్టకం ఉంది, జాగ్రత్తగా కోసుకుంటే కదా కింద పాములు ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే అదిగో పాము పుట్ట ఉంది ఇక్కడ, ఇదిగో కనిపిస్తా, ఈ కనిపించేదంతా పాము పుట్ట. ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. నల్లేరు దొరకటం చాలా కష్టం ఉంది. ఈరోజైతే ఎండ చిన్నగా లేదు. ఎండ అంటే ఎండ కాదు, వానకి గాలి దోలక గాలి టక్కన నిలేసేస్తుంది.
కరెంట్ కూడా లేదు,
దానికి తగ్గట్టు కరెంటు కూడా లేదు. అందువల్ల ఇప్పుడు భలే ఇబ్బందిగా ఉంది.
ఉప్పు కాలం పోయి తెచ్చాం కోసం.
కాలువ అంతా తిరుక్కొని అని వచ్చాం.
నూనె పూసుకోవటం మర్చిపోయా ఇందాక, జల పుట్టే లోపల ఇప్పుడు చోరు పోసుకున్నా.
మర్చిపోయినా. ఈ నల్లేరు దేనికో అని అనుకుంటున్నారేమో, చిన్న చిన్న బజ్జీలు చేసుకోవడానికి బుడ్డ బుడ్డ బజ్జీలు చేస్తున్నాము. ఈ బుడ్డ బజ్జీలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూడండి. లైక్ మటుకు కొట్టండి, గట్టిగా కొట్టండి. వీడియో చూసి వెళ్తా వెళ్తా లైక్ కొట్టేసి వెళ్ళిపోండి, మర్చిపోబాకండి. నేను జ్ఞాపకం చేస్తుంటాను.
నల్లేరు బజ్జీకి నీళ్ళైతే పెట్టుకున్నాను బాణట్లో, నీళ్ళైతే తెరుగుతున్నాయి. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా. కడిగి పెట్టుకున్న నల్లేరునైతే నీళ్ళల్లో వేసుకుంటున్నా.
ఏడు నీళ్ళల్లో వేసి అన్న తీసేసుకోవాలి వాటిని. ఏమో ఏందో ఘాట్లు పెడుతున్నావు
ఇంట్లోకి ఉప్పు కారం పట్టేదానికి అనమాట.
దాంట్లోకి.
తినేటప్పుడు సప్పంగా లేకుండా.
సప్పంగా లేకుండా కారకారంగా ఉండేదానికి ఈ నల్లేరు అనేదాన్ని ఏదో ఒక ఒక రూపంలోనైనా చేసుకొని తినాలి.
ఇంట్లోకి తెల్లగడ్డ, కారం, పసుపు, ఉప్పు వేసి కలిపేసుకున్నాను.
ఈ బజ్జీలు అయితే కార కారంగా ఉంటాయి.
కారం బాగా పడింది. శనగపిండి శనగపిండి అయితే తీసుకున్నాను. కొంచెం మొక్కజొన్న పిండి, వాము, సాల్టు,
పైన విమానం పోతున్నట్టుంది. బాండ్లు అయితే పెట్టుకున్నాము, ఆయిల్ అయితే పోసేసుకున్నాము. ఎన్ని ఒకే తడ వేసి అది అటు కలిపేసి పోయినా అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి మన విడివిడిగా వేసేసి
సన్న బజ్జీలు.
వెరైటీ బజ్జీలు అనమాట ఇవి, సన్న సన్నగా. నల్లేరు బజ్జీలు అంటే ఎట్టుంటాయి, అట్టే ఉంటాయి.
నల్లేరు బజ్జీలు అంటే భలే వచ్చినాయి.
కాడ ఎంత పొడుగున్నాడో అంత పొడుగుంది బజ్జీ కూడా.
మనువు బూలినట్టున్నాయి. అరుదుగా దొరికే నల్లేరు బజ్జీలు.
ఇప్పుడే చేసుకుంటున్నాం. కలిపినవి బాగా తీసేస్తున్నాం
తీసి ఇదే ఫస్ట్ టైం నల్లేరు బజ్జీలు తయారు చేయటం
మన శాన్లో.
మన ఛానల్లో. కోడి కాళ్ళు ఉన్నట్టున్నాయి. రెండో వాయి భలే పొంగుతుంది అట్నే నూనెలో బజ్జీలు, మిరపకాయ బజ్జీలాగా. అంతే, అటు ముంచటం అట్టే దాంట్లో వేయటం అంతే. నోరు ఊరిపోతుంది అట్నే ఆ బజ్జీలు తయారు చేస్తే.
తీసేసాను మొత్తం, పొయ్యి కూడా ఆఫ్ చేసేసాను. రెడీ అయిపోయినాయి బజ్జీలు. ఈ నూనెలో వాడుకొని చేసుకోవచ్చు. మేమైతే ఏడు నీళ్ళల్లో ఉడకబెట్టుకొని చేసుకున్నాము. నూనెలో వేయించుకొని చేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట.
నల్లేరు బజ్జీలు అయితే ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాను. ఇదో
ఎట్టున్నాయా?
సూపర్గా ఉన్నాయి. కారం అయితే అన్నీ మొత్తం దాంట్లో ఇమిడిపోతుంది. దాంట్లో ఇందాక ఘా ఘాట్లు వేసి అందులో కారం వేస్తుంది కదా, కార కారంగా సూపర్ టేస్టీగా ఉంది. బాగా మంచి టేస్టీగా ఉన్నాయి. కారం ఉంది కదా, బాగుంది. సరే అయితే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం ఆల్ ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.